గురువుగారు, ఆ, మనం ఇష్టపడిన వాళ్ళు మనం చెప్పినట్టుగా వినాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవచ్చు గురువుగారు?
అంటే దానికి రెండు రకాలైనటువంటి ప్రయోగాలు. ఒకటి వశీకరణ ప్రయోగము, రెండు తంత్రశాస్త్ర ప్రయోగము. ఈ రెండు ప్రయోగాలు మనిషిని ఎన్నో రకాలుగా మన దగ్గర తీసుకొచ్చి పెట్టేటటువంటివి ఈ ప్రయోగాలు. నేను ఇష్టపడుతున్నానండి, నాకు అమ్మాయి ఎలాగైనా సొంతం కావాలి అనేటటువంటి ఆలోచనలు కొంతమందికి ఉంటాయి. మరికొంతమందికి అయ్యో నా భార్య ఇల్లు వదిలిపెట్టి చాలా రోజులైంది, నేను ఎంత పిలిచినా రావడం లేదు, నా భార్య మళ్ళీ నేను కోరుకుంటున్నాను అనేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. లేదా ఒక భర్త అంటే ఒక భార్యను వదిలిపెట్టేసి తల్లిదండ్రుల మాట వినో లేదా వేరే వాళ్ళు చెప్పిన మాటలు వినో ఆ భార్యను ఒక దగ్గర వాళ్ళ పుట్టింట్లో వదిలేసి ఇతడు ఎక్కడో ఉన్నాడు అనేటటువంటి విధానాలు కొన్ని ఉంటాయి. అంటే ఇది ఎన్నో రకాలుగా నాలుగు కోణాల నుంచి ఆలోచన చేసి అసలు నీ ప్రాబ్లం ఏంటో అనేటటువంటి విని అప్పుడు దానికి పరిష్కారం వశీకరణ ప్రయోగమా లేదా తంత్రశాస్త్ర ప్రయోగమా, యజ్ఞమా, హోమమా, పూజాక్రతువా, లేదా నువ్వే చేసుకోగలిగేటటువంటివి నీ దగ్గర ఏదైనా ఉన్నాయా అనేటటువంటి ఆలోచన చేసుకుని దీనికి ప్రయోగం అనేటటువంటిది చేస్తే అప్పుడు ఇష్టమైనటువంటి వాళ్ళు ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కుంటూ వస్తారు.
వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.